ముఖ్యమంత్రి జగన్ గారు పదే పదే చెప్తున్నారు.
నమస్తే, welcome to special అన్నము ఆకలితో ఉన్నవాడికి నోటికి
బాపూజీ గారి నుంచి చదువుతుంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు నవయుగ బాపూజీ అనిపించింది.
సముద్రాలు అందమైన జీవజాతులకు ఆలవాలు. మనకు కనిపించేవి కొన్నే అయితే కనిపించనివి మరి ఎన్నో. సాధారణంగా సముద్రంలో లక్షలాది చేప జాతులు కనిపిస్తాయి. కానీ కొన్ని మాత్రమే అరుదుగా ఉంటాయి. అందులో ఒకటే గాడ్స్ ఫిష్గా పిలిచే oarfish or doomsday fish. ఏంటి ఈ ఫిష్ ప్రత్యేకత అనుకుంటున్నారా? ఈ చేప ఎంతో అరుదుగా కనిపిస్తుందని పరిశోధకులు చెప్తారు. ఈ చేప కనిపిస్తే సునామీ, వరదలు వంటి విపత్తులు కూడా సంభవిస్తాయని భావిస్తారు. వింత ఆకారంలో ఉండే ఈ చేప మిగతా చేపలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది. ఇది చాలా అరుదైన చేప. సుమారు పన్నెండు అడుగుల పొడవుతో ఉంటుంది. ముప్పై అడుగుల వరకు పెరగగలదు. పెద్ద కళ్ళు, దాని తలపై ఎర్రటి కుచ్చు ఉంటుంది. మన సముద్రం అంతటా కొన్ని సముద్ర జాతులు చాలా భారీగా లేదా ప్రత్యేకంగా కనిపిస్తాయి. అవి సముద్రపు రాక్షసుల పురాతన ఇతిహాసాలను వివరిస్తాయి. జైంట్ ఓర్ఫిష్ దీనికి ఒక చక్కని ఉదాహరణ. ఈ ఓర్ఫిష్ చూడడానికి ఒడ్లు గింజ ఆకారాన్ని పోలి ఉంటాయి. ఇవి నీటిలో ఈత కొట్టేటప్పుడు చేసే రోయింగ్ కదలికల నుండి కూడా ఈ పేరు వచ్చి ఉండొచ్చని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అయినప్పటికీ ఓర్ఫిష్కు ఇంకొక పేరు కూడా ఉంది, అదే డూమ్స్ డే ఫిష్. ప్రపంచంలో కొన్ని ప్రాంతాల్లో ఈ జీవుల్ని చెడు వార్తలకు, అంటే ముఖ్యంగా విపత్తులు లేదా విధ్వంసానికి కారకులుగా పరిగణిస్తారు. ఒకవేళ మనం కానీ ఓర్ ఫిష్ని కానీ చూసినట్లయితే ఖచ్చితంగా ఏదో విపత్తులు సంభవించబోతున్నాయని సంకేతమట. రెండు వేల పదకొండు జపాన్లో భూకంపానికి ముందు మొత్తం ఇరవై ఓర్ ఫిష్లు ఒడ్డుకు కొట్టుకొచ్చాయి. అప్పుడే జపాన్లో సునామీ సంభవించిందని చెప్తారు. ప్రస్తుతం అమెరికాలోని కాలిఫోర్నియాలో ఒక సముద్రపు ఒడ్డున ఈ ఓర్ ఫిష్ కనిపించడం శాస్త్రవేత్తల్ని అలాగే సామాన్య మానవుల్ని కూడా కలవరపరుస్తుంది. కాలిఫోర్నియాకి కూడా ఈ ప్రమాద ముప్పు పొంచి ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అదే కాకుండా ఇంకొక కథనం కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అదేంటంటే, మనం అధికంగా ప్లాస్టిక్ని సముద్రంలోకి పారవేయడమే ఈ జీవులు మరణానికి కూడా కారణమని శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. ఎక్కువ మొత్తంలో ప్లాస్టిక్ని మనం సముద్రంలోకి డంప్ చేయడం వల్లే చాలా వరకు జీవజాతులు అంతరించిపోతున్నాయని, అలాంటప్పుడే కొన్ని జీవజాతులు సముద్రం నుంచి బయటకు వస్తాయని కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఓర్ ఫిష్లు సముద్రంలోని వెయ్యి అడుగుల లోతులో ఉంటాయి.
అంతకు దాటి పైకి వస్తే అవి ఆ సాంద్రతను తట్టుకోలేక చనిపోతాయట. ఇది మొత్తానికి ఓర్ ఫిష్కి సంబంధించిన కథనం.